బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కామారెడ్డి గడ్డ ముద్దుబిడ్డ మాజీ విద్యుత్ శాఖ మంత్రి, ప్రస్తుత ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకోవాలని, నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ గత 35 సంవత్సరాలుగా కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు సేవలు చేస్తూ బడుగు బలహీన, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, OBC వర్గాలకు చెందిన ప్రజలకు సేవలందిస్తూ నిత్యం ప్రజల కోసమే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ షబీర్ భాయ్ అంటే నేనున్నానంటూ రాత్రనక పగలనక కామారెడ్డి నియోజకవర్గ ప్రజల కొరకు అనునిత్యం ప్రజలతో మమేకమైన మా ప్రియతమ నేత మహమ్మద్ షబ్బీర్ అలీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక 100 పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకోవాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కైలా శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షులు పండ్ల రాజు, పట్టణ యువజన అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అశోక్ రెడ్డి, పట్నం శ్రీనివాస్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ పున్న రాజేశ్వర్, కౌన్సిలర్స్ కోయల్కర్ కన్నయ్య, చాట్ల రాజేశ్వర్, లక్నపత్ని గంగాధర్ శుభాకాంక్షలు తెలిపారు.
గౌరవనీయులు మాచారెడ్డి ముద్దుబిడ్డ, మన ప్రియతమ నాయకుడు, మాజీ మంత్రి, ప్రస్తుత ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ ప్రభుత్వ సలహాదారులు గౌరవనీయులు మహమ్మద్ అలీ షబ్బీర్ గారి 69వ జన్మదినం సందర్భంగా కామారెడ్డి ప్రజల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా shabbir ali గారి జన్మదినం సందర్భంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలో తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం చిన్నారులని బతికించడానికి మెగా రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం అయింది. గత 4-5 సంవత్సరాలుగా తలసేమియా వ్యాధిగ్రస్తులకు మరి రక్తదాన శిబిరాన్ని చేస్తూ shabbir ali గారి జన్మదినం సందర్భంగా వారి కోసం రక్తాన్ని కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీలు పక్షాన కామారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు, కామారెడ్డి పట్టణ కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ మరి ఈ రక్తదానంలో పాల్గొనాలి. shabbir ali గారికి ఇంకా ఆయురారోగ్యాలు ఇచ్చి మంచి ఉన్నత పదవిలో రావాలని, పేద ప్రజలకు ఆదుకునే విధంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలుస్తున్న అభివృద్ధి అంటే shabbir ali గారికి మరి ఇంకా మంచి ఉన్నత పదవి రావాలని మరి నేను కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ ద్వారా తెలియజేస్తున్నాను.
ప్రియతమ నాయకులు, తెలంగాణ ముద్దుబిడ్డ, మాజీ మంత్రివర్యులు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ ప్రభుత్వ ముఖ్య సలహాదారులు అన్నగారు shabbir ali గారి 69వ జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం ఈరోజు కూడా అన్నదాన కార్యక్రమం మరియు తలసేమియా వ్యాధిగ్రస్తులకు పోయిన సంవత్సరం 500 చీలుక బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈసారి అంతకంటే ఎక్కువ చేయాలని తపనతో మరి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కాన్స్టిట్యున్సీ మండల వేజ్గా కామారెడ్డి వచ్చి బ్లడ్ డొనేట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మరి అందరి ప్రజల ఆశీర్వాదంతో నిండు నూరేళ్లు ఉండాలని చెప్పేసి.
కాంగ్రెస్ సీనియర్ లీడర్, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత తెలంగాణ గవర్నమెంట్ ప్రభుత్వ సలహాదారుడు, కామారెడ్డి ముద్దుబిడ్డ, మా ప్రియతమ నేత shabbir ali గారికి పుట్టినరోజు సందర్భంగా మా యూత్ కాంగ్రెస్ తరపు నుండి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మా ప్రియతమ నేత చెప్పిండు, కేకులు కానీ కొయ్యొద్దు, కేవలం రక్తదాన శిబిరం చేద్దాం, అలాగే అన్నదాన కార్యక్రమాలు చేద్దాం, వృద్ధులకు పళ్ళ పంపిణీ చేద్దాం అనే కార్యక్రమం చెప్పాడు. దాని సందర్భంగా ఈరోజు మా ప్రియతమ నేత ఆదేశాల మేరకు మా shabbir ali గారి ఫౌండేషన్ తరపు నుండి రక్తదాన శిబిరం క్లాసిక్ ఫంక్షన్లో జరపడం జరుగుతున్నది. ఎంతో మంది కార్యకర్తలు, ప్రజలు రావడం జరుగుతున్నది. దీని సందర్భంగా చాలా మంది ఇంకా రాని వాళ్ళు కూడా రండి, సాయంత్రం వరకు ఉంటది ప్రోగ్రాం రక్తదాన శిబిరం. అలాగే వృద్ధాశ్రమంలో పండ్లు పంపడం జరుగుతుంది. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఉన్నాయి. ఎంతో మందికి ప్రజలకు శాశ్వతమైన పనులు తీసుకొచ్చిన మా ప్రియతమ నేత shabbir ali గారికి ప్రత్యేకంగా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మన అపర భగీరథుడు, గోదావరి పదజాలైన మన గౌరవనీయులైన రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులైన shabbir ali అన్న గారి జన్మదిన సందర్భంగా మేము కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరం పండగ వాతావరణంలో ఎన్నో పేదలకు కానీ రోగులకు మరియు ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు పార్టీ తరపు నుండి, పెద్దలు అందరి తరపు నుండి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే రక్తదాన, తలసేమియా బాధితులకు రక్తదాన కార్యక్రమానికి వాళ్ళు పెద్దలు ఆల్రెడీ అందరికీ పిలుపు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ వచ్చి అధిక మొత్తంలో రక్తదానం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఏవైతే స్వచ్ఛంద కార్యక్రమాలు కానీ చేసి పేదవారికి
ముద్దుబిడ్డ, మహమ్మద్ అలీ షబ్బీర్ గారి జన్మదిన శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా కామారెడ్డి ప్రజల నుంచి, కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ నాయకుల నుంచి, బడుగు బలహీన వర్గాలందరి తరపు నుంచి కూడా మనకు ఆయురారోగ్యాలు ఉండాలని, మరి 100 సంవత్సరాలు ఉండాలని, మరి ఒక తెలంగాణ రాష్ట్రంలో మైనార్టీ ఉన్నాడంటే ఏకైక నాయకుడు shabbir ali గారు. మరి అటువంటి నాయకత్వాన్ని మేమందరం కూడా బలపరుస్తూ ఆయన నాయకత్వంలో ముందడుగు వెళ్దామని మనస్ఫూర్తిగా తెలుస్తున్నాను.
ఈరోజు కామారెడ్డి ముద్దుబిడ్డైన షబ్బీర్ భాయ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎంతోమంది బీద ప్రజానికానికి మేలు చేసిన నాయకుడు. ఈరోజు కామారెడ్డి ఎంతో అభివృద్ధి చెందిందంటే షబ్బీర్ భాయ్ తోటి చెందింది. ఏదన్నా పర్మనెంట్ సోర్సెస్ కావాలన్నా షబ్బీర్ భాయ్ ఆలోచనలతోటి అన్ని ముందుండి నడిపేయడం జరుగుతుంది. అటువంటి నాయకుడు కామారెడ్డి ఉండడం మా అదృష్టంగా భావిస్తూ అలాంటి నాయకుని జన్మదిన శుభాకాంక్ష తెలియజేస్తూ కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కామారెడ్డి ముద్దుబిడ్డ అయిన మన షబ్బీర్ భాయ్ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ సలహాదారుడైన ముద్దుబిడ్డ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన, జిల్లా ఓబీసీ జిల్లా పక్షాన తెలియజేస్తూ
shabbir ali గారు మరి అటువంటి నాయకత్వాన్ని మేమందరం కూడా బలపరుస్తూ ఆయన నాయకత్వంలో ముందడుగు వెళ్దామని మనసు.
ఆయన జన్మదినాన్ని బర్త్డే సెలబ్రేషన్ కాకుండా తలసేమియా వ్యాధి గ్రస్తులకు పిల్లలకు రక్తాన్ని అందించాలనే ఉద్దేశంతో అంత బర్త్డే పుట్టినరోజు అయినా ఇలా ప్రజల మధ్యలో తలసేమియా చిన్నారుల కోసం ఆయన జన్మదినంగా birthday celebrations జరుపుకుంటున్నాడంటే చిన్న పిల్లలకి రక్తాన్ని అందించనే ఉద్దేశంతో ఆయన ఒక గొప్ప సంకల్పం పెట్టుకొని పేద ప్రజలైనా ఎవరైనా అనునిత్యం వాళ్ళతోటే ఉండాలని ఒక మెగా బ్లడ్ బ్యాంక్ ఈరోజు ఏర్పాటు చేశాము. దాదాపు ఒక 500 యూనిట్లు కలెక్ట్ చేయాలన్న ఉద్దేశం. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా పుట్టినరోజు అయినసరికి సార్ ఏ పుట్టినరోజు సెలబ్రేషన్ మాకు అలాంటి ఏమీ వద్దంటాడు. కానీ తలసేమియా చిన్నారుల కోసం ఒక మెగా రక్తదానం ఏర్పాటు చేస్తున్నాం అనేసరికి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఈరోజు సార్కి హైదరాబాద్లో చాలా బిజీ షెడ్యూల్స్ ఉన్నాయి మాకు తెలుసు అది. అయినా ఒక మంచి సంకల్పంతో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం అనేసరికి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా రే పేద ప్రజల కోసం ఒక రక్తాన్ని అందిస్తున్నామంటే ఒక యూనిట్ పిల్లలకు 21 రోజుల లైఫ్ జీవితం పెరుగుతుందన్న ఉద్దేశంతో అంత మంచి కార్యక్రమాన్ని నేను కూడా వాళ్ళ మధ్యలో చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు మా సార్ ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, దేవుడు ఆయురారోగ్యాలతో ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Government adviser SC, BC, SC और माइनॉरिटी के गवर्नमेंट एडवाइज़र है, उनका बर्थडे है आज। थैलेसीमिया के बच्चों के लिए भी ब्लड डोनेट का बहुत बड़ा प्रोग्राम हो रहा है। कुछ कम करीब से करीब 500 आदमी ब्लड देने के लिए आ रहे हैं, 500 से और ज़्यादा होते। हर साल साहब का बर्थडे होता है और उनका उतना कीमती वक्त रहने के बावजूद भी कामारेड्डी को कल पब्लिक के साथ रहने के लिए, उन्होंने बर्थडे हम लोगों के साथ, कार्यकर्ता लोगों के साथ मनाने के लिए, पार्टी वर्करों के साथ मनाने के लिए वो यहाँ पर आ रहे हैं। उनका तहे दिल से हम सब लोग कांग्रेस के वर्कर्स और इसको कामारेड्डी की आवाम हर हमेशा उनके साथ रहेंगे, क्योंकि गवर्नमेंट में रहने दो नको रहने दो, हर टाइम पब्लिक के बारे में सोचने वाले लीडर और कोरोना में ऑक्सीजन की सप्लाई करे, अनाज सप्लाई करे, कभी सोचे नहीं उन्होंने खुद, और उनका पोतरा भी उनके साथ रहता था। कोरोना में फिरते थे उन्होंने हर गली गली मोहल्ला हर जगह फिरते थे, कोरोना का क्या प्रॉब्लम है क्या नहीं, बहुत डिस्ट्रीब्यूशन करे, बहुत कुछ करे। साहब कितना भी उनके बारे में तारीफ करे तो कम है। अल्लाह उनको और हयात दे। अल्लाह आज उनका 69 बर्थडे है, अल्लाह और उनको हयात दे, अल्लाह उनको और कौम की खिदमत करने वाला बना और उनके जैसी सोच हम लोगों को भी अल्लाह वो हिदायत दे, उनकी जैसी हिदायत हमको भी दे। शुक्रिया।
ఈరోజు మన కామారెడ్డి ముద్దుబిడ్డ అన్నా అంటే నేనున్నా అని అపరిద భగీరథుడు మరియు ఈరోజు మన కామారెడ్డిలో మంజీరా వాటర్ తాగుతున్నామంటే అది మన ప్రభుత్వ సలహాదారు గారు మాజీ మంత్రివర్యులు shabbir ali గారి చొరవతోనే. అదేవిధంగా సబ్స్టేషన్లు కానీ ఏదైనా ఇప్పుడు కమిటీ హాల్ కానీ, కమిటీ హాల్ అంటే పరిచయం చేసిందే మన shabbir ali గారు. సబ్స్టేషన్లు ఎన్నంటే ఇచ్చారు, స్తంభాలు అయితే ఇట్లా పుద్దలు పడేసి పడేసిండు. అట్లాంటి గొప్ప మహనీయ వ్యక్తి జన్మదిన శుభాకాంక్షలు, జన్మదినం ఈరోజు. వారు ఎల్లవేళలా ఇదే విధంగా ఆయురారోగ్యాలు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ వారి జన్మదిన సందర్భంగా మరియు ముందు ముందు మంచి పెద్ద పదవులు పొందాలని కోరుకుంటూ మీ ఉర్దూ నరేష్ కుమార్.